రైట్ సార్, నేను మిమ్మల్ని అడగాలనుకున్నా సార్, ఇన్నేళ్ళుగా ఇండస్ట్రీలో సేమ్ అదే ఇమేజ్తో అదే క్రేజ్తో ఆల్మోస్ట్ లైక్ అంటే ఒక డ్రాప్ ఇలా అయినా మళ్ళీ దానికి 100 రెట్లు ఎగిసిపడ్డం అంటాం కదా, సో రేజ్ అవ్వడం, సో ఎలా సార్, ఎలా మెయింటైన్ చేయాలంటారు? డెఫినెట్లీ ఈ క్వశ్చన్ మీరు ఆన్సర్ చేస్తే మీకంటే ఎక్కువ ఆస్పైరింగ్ యాక్టర్స్కి యూజ్ అవుతుంది.
అంటే నేనేంటంటే నేను ఇది ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇన్సార్లు కూడా రెండు మూడు చాలాసార్లు చెప్పాను. నేనే ఒకటే అంటే నెవర్ గివ్ అప్ అంటాను నేను.
ఓకే.
ఒకటే మాట, డల్ అవ్వద్దు, వర్క్ చేస్తూనే ఉండండి, డెఫినెట్లీ మీకు తిరిగి వస్తుంది. నేను అదే నమ్ముతాను.
Right రైట్.
అరే డల్ అయిపోయామంటే ఇంక మొత్తం అసలు కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గిపోతే, కాన్ఫిడెన్స్ బీ కాన్ఫిడెంట్ ఆల్వేస్. అది చాలాసార్లు చెప్పాను, ఈ క్వశ్చన్ ఆన్సర్ చాలాసార్లు చెప్పాను.
బట్ యాక్చువల్లీ గవర్నమెంట్ వాళ్ళకి కానీ ఆర్మీ వాళ్ళకి కానీ ఎనీ అదర్ జాబ్స్ కానీ ఒక రిటైర్మెంట్ ఏజ్ అనేది ఉంటుంది జనరల్లీ, బట్ యాక్టర్స్కి మాత్రమేనో ఆ ప్యాషన్ మీకు ఎవరు సార్ ఇచ్చేది?
నాకు లేదు.
మీరు 40లో 20 లాగా, 50లో 30 లాగా ఉంటే, 50లో 20 లాగా, 20 అనేది బేసిక్ కామన్ అది.
అంటే ఇంకా ఇది కొంచెం ఏమో మరి కొంచెం ఫిలాసఫికల్ అంటారా లేకపోతే ఎమోషనల్ అంటారా తెలియదు, కానీ అసలు నా లాస్ట్ బ్రెత్ సెట్లోనే ఉండాలని.